నమస్తే, నేను Annapurna Mamillapalli. ఈ సీజన్ జనరల్గా కార్తీక మాసం దగ్గర నుంచి కూడా మనకి అంటే ఎండాకాలంలో పెట్టుకునే మామిడికాయ పచ్చళ్ళు కాకుండా విడిగా ఇప్పుడు చింతకాయని, టమాటా, మనం ఉసిరికాయని ఇట్లాంటి చిన్న పచ్చళ్ళు పెట్టుకునే సీజన్ ఇది. మంచి సీజన్, కాయలన్నీ బాగా దొరుకుతాయి. అందుకని సాధారణంగా ఈ ఊరగాయలు పెట్టుకునే వాళ్ళు ముందు ప్రిలిమినరీగా వీటితో పెట్టేసుకొని ఆవకాయ సీజన్ వచ్చిన తర్వాత అప్పుడు ఆవకాయలు అవన్నీ పెట్టేసుకుంటారు. ఇది నేను చింతకాయ తీసుకున్నాను. ఇది మొత్తం ఒక కేజీ చింతకాయలు తీసుకొని ఇవి మనం మిక్సీలో వేసుకోవడానికి వీలవదు, ఎందుకంటే చింతకాయలు గింజలు వస్తాయి అన్నమాట. ఈ గింజలు వస్తే మనం మిక్సీలో వేసామనుకోండి, ఈ గింజ కాస్త అంతా నలిగిపోతుంది, పచ్చట్లో కలిసిపోతుంది, మనకి చేతగా తీయటం. అందుకని ఇది చింతకాయ మటుకు ఎవరు చేసినప్పటికీ రోట్లో వేసి తొక్కి చేయవలసిందే. అలా ఈ మాదిరిగా మనం పచ్చడి చేసేసుకొని తొక్కేసుకొని దీంట్లో ఇంత కేజీకి ఒక చిన్న గ్లాసు ఉప్పు వేసుకోవాలి. అది కూడాను మామూలు మెత్త ఉప్పు కాకుండా రాళ్ల ఉప్పు అంటారు కదా, మామూలుగా మనం వాడుకుంటుంటాము, కళ్ళ ఉప్పు అంటారు, రాళ్ల ఉప్పు అంటారు. అలాంటి ఉప్పుతో పసుపు ఉప్పు వేసుకొని చింతకాయలు రోట్లో దంచుకుంటే ఇలా వస్తుందన్నమాట పచ్చడి. దీన్ని మనం 3 డేస్ ఇలాగే ఏదైనా బౌల్లో పెట్టేసి మూత పెట్టి ఉంచేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా తీసుకుంటే ఇదిగో ఇలా గింజలన్నీ వచ్చేస్తాయి అనమాట. ఈ గింజలన్నీ వచ్చిన తర్వాత మనం 2-3 డేస్ తర్వాత ముందు దీంట్లో వచ్చినటువంటి ఇలాంటి గింజలన్నీ తీసేసుకోవాలి. తీసుకొని అప్పుడు దీన్ని మళ్ళీ ఇంకా మళ్ళీ రోట్లో వేసి నూరక్కర్లేదు, మిక్సీలో వేసేసుకుంటే చక్కగా మెత్తగా కలిసిపోతుంది. మనము కావాల్సి వచ్చినప్పుడు తిరగమాత వేయించుకొని మనము చింతకాయ పచ్చడి నూరుకోవచ్చు. ఈ చింతకాయ కొత్తగా వచ్చే ఈ చింతకాయలతో చింతకాయ పప్పు చేసుకోవడం, చింతకాయతో కొంతమంది పులుసు కూడా పెట్టుకుని ఉంటారు, అలా చేసుకోవడం. ఇలా ఏదన్నా ఫుడ్కి సంబంధించిన ప్రిపరేషన్స్ చేసుకోవాలన్నా కూడా కావాలంటే ఇష్టంగా ఉండి తినేవాళ్ళు అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ రకంగా మనం మనకు కావాల్సిన క్వాంటిటీ ప్రకారం 2 కేజీలు 3 కేజీలు అట్లా మనకి ఎంత కావాలో అంత మనం పెట్టుకొని ఇలా చేసుకుంటే ఈ ఏడాది పొడుగుతా ఈ పచ్చడి మనకి చేతిలో ఎప్పుడు కావాలంటే అప్పుడు నూరుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇదిగో చూసారా, ఇలా తీస్తుంటే వచ్చేస్తున్నాయి గింజలు. ఉప్పు పసుపు తగలగానే దాంట్లో ఉండే జ్యూస్కి మెత్తబడిపోయి ఇలా గింజలు వచ్చేస్తాయి. ఇలా గింజలు వచ్చి అన్ని తీసేసుకున్న తర్వాత పచ్చట్లో మనం మిక్సీలో వేసుకొని మెత్తగా గుజ్జుగా చేసుకోవాలి. అది అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను మొన్న వన్ డే బ్యాక్ మీకు చింతకాయలు తీసుకొచ్చి నూరి చింతకాయలు ఎలా తొక్కుకుంటాం, ఎలా గింజలు తీసుకుంటాం నేను చెప్పా కదా. థర్డ్ డే ఇవాళ ఈజీగా వచ్చేస్తాయి గింజలన్నీ. మనం ఇలా ఊరికే చేత్తో ఇలా పట్టుకొని తీసుకుంటే వచ్చేస్తాయి గింజలు. గింజలతో మటుకు మనం పచ్చడి ఉంచుకోకూడదు, చేదు వచ్చేస్తుంది. ఈ పులుపు అంతా పోయి చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఆ గింజలన్నీ తీసి మనము మిక్సీలో వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా చక్కగా గుజ్జులాగా వచ్చేలాగా మిక్సీ చేసేసుకుంటే మనం ఒక జాడీలో పెట్టుకోవడము, సీసాలో పెట్టుకోవడము, మనకి ఏది వీలుగా ఉంటే అలా చేసేస్తే ఈ పచ్చడిని మనము తర్వాత కావాలంటే ఉత్తగా ఇంత పచ్చడి తీసుకొని మనం కొంచెం దీంట్లో ఉత్త రెడ్ చిల్లీ పౌడర్ కలిపి తిరగమాత పెట్టుకోవచ్చు, ఆవాలు ఇంగువ వేసి. లేదంటే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు వేసి వేయించి ఈ పచ్చడిని ఆ తాలింపుతో కలిపి నూరి కొమ్మరి కొంచెం నూనె తిరగమాత పెట్టుకోవచ్చు. ఇలా ఏ రకంగా అయినా మనం పచ్చడిని చేసుకోవచ్చు. దీన్ని ఉప్పు చింతకాయ అని అంటారు, కొంతమంది తొక్కు చింతకాయ అని కూడా అంటుంటారు. అంటే చింతకాయ తొక్కు అంటే చింతకాయ ఉప్పు లేని పచ్చడి అని అర్థం అనమాట. అందుకని అలా కూడా అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఉప్పు చింతకాయ అన్నా, తొక్కు చింతకాయ అన్నా, చింతకాయ తొక్కు అన్నా ఏదైనా ఒకటే. ఇది ఇప్పుడు ఇలా కొత్తగా ఉన్నప్పుడు చక్కగా ఇప్పుడే ఫ్రెష్గా వస్తున్న కాయల నుంచి వచ్చిన పచ్చడి కనుక కావాలంటే మీరు పప్పులో కూడా కొంచెం వేసుకున్న ఉత్తపప్పు చేసుకుని అందులో ఈ పచ్చడి వేసి కలుపుకొని తాలింపు వేస్తే చింతకాయ పప్పు అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఏ రకంగా వినియోగించినా పర్వాలేదు. 1 కేజీకి ఒక చిన్న గ్లాసు ఉప్పు వేసుకోండి, అంతకు మించి ఎక్కువ వేయద్దు, బాగా ఉప్పుగా అయిపోతుంది. అలాగే ఉప్పు తక్కువైతే బూజు వస్తుంది. అందుకని ఇంత తయారీ ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మీరు నోట్లో వేసుకొని కొంచెం తిని చూసి ఉప్పు కరెక్ట్గా ఉంటే తీసి మీరు జాడీలో ప్రిజర్వ్ చేసుకోండి. ఇది సంవత్సరం అయినా కూడా మీకు పాడవదు పచ్చడి. కాకపోతే ఏంటంటే ఈ కలర్ కొంచెం లైట్గా చేంజ్ అయ్యి కొంచెం పాతపడ్డ కలర్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఎల్లోగా ఉండి కొత్త చింతకాయ పచ్చడిలాగా మనకి ఫీల్ అయ్యేలాగా ఉంటుంది. అంతే డిఫరెన్స్, కానీ మరి ఇంకా ఏమీ లేదు. ఇది బాగుంటుంది. మీరందరూ కూడా చేసుకొని దాచిపెట్టుకొని మధ్య మధ్యలో చింతకాయ పచ్చడి నూరుకుంటూ తింటూ సంతోషంగా ఉండండి. ఉంటాను మరి.